నమస్తే. తమిళనాడులో మురుగన్ ఆలయం తిరుపరంకుండ్రంను కాపాడుకోవడానికి మొదలైన ఉద్యమం దాదాపు ఒక ఆరు నెలలుగా మొదలైన ఉద్యమం తీవ్రమైందని చెప్పొచ్చు. నిన్న పెద్ద ఎత్తున లక్షలాది భక్తులు, ఐదు లక్షలకు పైగానే స్వచ్ఛందంగా వచ్చి తమ డిమాండ్ వినిపించిండ్రు. దానికి A P deputy C M Pawan Kalyan కూడా హాజరయ్యారు. అక్కడ తమిళనాడు ఈ ఉద్యమానికి వాళ్ళందరూ పిలిస్తే హిందూ మున్నాన్ ఆధ్వర్యంలో దాదాపు యాభై హిందూ సంస్థలు పాల్గొన్నాయి. బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇలాంటి వాటి సపోర్ట్ కూడా ఉంది. రాజకీయ పార్టీ బీజేపీ సపోర్ట్ ఉంది, ఆర్ఎస్ఎస్ సపోర్ట్ ఉంది. మొత్తం యాభై సంస్థలు పూర్తిగా అందులో ప్రత్యక్షంగా పాల్పంచుకున్నాయి ఈ ఆందోళనలో. ఐదు నుంచి ఐదు కాదు ఇంకెక్కువే అంటున్నారు, ఐదు లక్షల కన్నా పైన, ఏడు లక్షలను కొందరు, ఎనిమిది లక్షలను కొందరు అంటున్నారు. కానీ ఐదు లక్షలకు పైగానే ఆ కార్యక్రమానికి హాజరైనారు. సరిగ్గా నాలుగు నెలల క్రితం ఫిబ్రవరిలో వేలాది మంది అసలు స్వచ్ఛందంగా ఆ రోజు కూడా అసలు ముందు రోజు అనుకున్నారంతే, వెళ్ళి అక్కడ శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసి వచ్చారు. తిరుపరంకుండ్రం మీద అంటే ఆక్రమణ కోసం ఒక కుట్ర జరుగుతోంది, అక్కడ జంతు బలులు ఇస్తున్నారు, మాంసం, మద్యం, అసలు అంటే అసాంఘిక కార్యకలాపాలు కొనసాగుతున్నాయి అక్కడ, వాటిని మేము అడ్డుకుంటాం, ఆలయ పవిత్రతను కాపాడుకుంటామని. ఎందుకంటే చాలా పెద్ద టెంపుల్ అది, పురాతనమైన ఆలయం అది. తమిళనాడులో ఉన్న ఆరు ప్రధాన మురుగన్ క్షేత్రాల్లో అదొకటి. అసలైతే శ్రీవల్లి దేవసేనను సుబ్రహ్మణ్య స్వామి అక్కడే పెళ్లి చేసుకున్నాడని చెప్తారు. చాలా పెద్ద ఎత్తున మదురైకి సమీపంలో ఉంటుంది. పెద్ద ఎత్తున భక్తులు నిత్యం వేలు వేలల్లో వస్తుంటారు ఆలయానికి. ఆ పక్కనే దర్గా పెట్టేసి ఆల్రెడీ వక్ఫ్ క్లెయిమ్ చేసేసింది ఎప్పుడో, వక్ఫ్ బోర్డు ఎప్పుడో క్లెయిమ్ చేసేసింది. శిఖరాగ్రాన సుబ్రహ్మణ్య షష్ఠికి, స్కంద షష్ఠి అంటాం కదా, సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజుగా భావించే ఆ పర్వదినం రోజు అక్కడ వెళ్ళి దీపం పెడతారంట. ఏదైతే ఇప్పుడు అన్నామలైలో పెడతారు, శబరిమలలో కూడా దీపం చాలా ఫేమస్ కదా, మకర జ్యోతి. అలా అలా ఇక్కడ కూడా ఆ ఈ తిరుపరంకుండ్రంలో వెలిగే జ్యోతి చాలా ప్రశస్తమైంది అనమాట. సుబ్రహ్మణ్య స్కంద షష్ఠి రోజు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అక్కడ దీపం పెడతారు. దాన్ని ముస్లిం ఖిలిజీ, అప్పుడు వాడు మా కాఫీరా వీడున్నాడు కదా, కాఫర్ వచ్చి దాన్ని ధ్వంసం చేశాడు. తర్వాత కింద దాన్ని దర్గా కట్టి క్రమక్రమంగా పూర్తిగా కొండను, ఒక చిన్న కొండ అది, దాన్ని ఆక్రమించేసుకుంటున్నారు. జంతు బలులు, అసాంఘిక కార్యకలాపాలు ఇక అన్నీ నడుస్తున్నాయి. మెల్లగా ఏమైందంటే రాను రాను ఆ భక్తులను అడ్డుకున్న పరిస్థితి. ఏదైతే ఇప్పుడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఉంటుంది కదా, అట్లనే అక్కడ గిరి ప్రదక్షిణ కూడా జరిగేదన్నమాట. రెండున్నర మైళ్ళ దూరంలో కొండ చుట్టూ దారి కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ దారి లేదు. అంటే దీపం దారి గిరి ప్రదక్షిణ పక్కన పెట్టేసి కనీసం స్కంద షష్ఠికి కూడా వెళ్ళి దీపం పెట్టుకోవడానికి కూడా వణుకుతున్న పరిస్థితి. స్థానికులు కొందరు వెళ్ళి వెళ్ళి వాళ్ళతో బతిమలాడి ఆ దర్గా దగ్గరికి వెళ్ళి అక్కడ ముస్లింలను బతిమలాడి ఆ మమ్మల్ని దీపం పెట్టుకుంటాం అయ్యా దయచేసి అని బతిలాడి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు సరే అంటే అప్పుడు స్కంద షష్ఠికి ఆ మందిరంలోకి వెళ్ళి, పెద్ద మందిరం, మళ్ళీ చాలా పెద్ద మందిరం, పురాతన మందిరం, అంటే కొండపైన శిఖరం శిఖరాగ్రాననేమో దీపం పెట్టేవాళ్ళు, అక్కడ ఒక మందిరం ఉండేది, దాన్ని ధ్వంసం చేశారు. ఆ తర్వాత మధ్యలో కట్టుకున్నారు, కొండ మీద ఇంకో చోట కట్టారు. అది కూడా చాలా వందల ఏళ్ల క్రితం. అది కూడా అక్కడ కూడా అరే గిరి అదే గిరి ప్రదక్షిణ జరిగేది అద్భుతంగా. వేల సంఖ్యలో భక్తులు మదురై వెళ్ళిన వాళ్ళందరూ, మీనాక్షి అమ్మ దర్శనం చేసుకున్న వాళ్ళందరూ ఇటు వచ్చే వాళ్ళు, పక్కనే ఉంటది కాబట్టి. అందులోనూ ఆరు మురుగన్ టెంపుల్స్లో ఇది ఒకటి అనమాట. అలాంటిది పూర్తిగా ఇంకా కబ్జాకు గురైతుంది, కొండను ఆక్రమించేస్తున్నారు. కొండ పేరు కూడా మార్చారు, సికిందర్ హిల్స్, తిరుపరంకుండ్రం దాని పేరు. అసలైతే ఇన్ని వందల ఏళ్ళుగా తిరుపరంకుండ్రాన్ని సికిందర్ హిల్స్ అని పేరు పెట్టి పేరు మార్చేశారు. బోర్డులు పెట్టేసుకున్నారు, దర్గా కట్టేసుకున్నారు. ఎవరో మతి స్థిమితం తప్పిపోయిన పిచ్చోళ్ళని తీసుకొచ్చి నయమవుతుందని ప్రచారం చేస్తున్నారు. స్కంద షష్ఠికి కూడా దీపం పెట్టలేని స్థితిలో అక్కడ పరిస్థితి ఉంది. దీంతో ఇంకా అక్కడ ఉన్నది ఎవరో తెలుసు, గవర్నమెంట్ ఉన్నది ఎవరు, సనాతన ధర్మాన్నే నిర్మూలిస్తానని చెప్పిన ఆ వ్యక్తి శక్తిగా డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రం అది. అలాంటిది హిందువులు ఇంకా ఒక్కసారిగా వాళ్ళు ఇంకా తప్పదనుకున్నారు. కనీసం మురుగన్ మురుగన్ మామూలుగా అయితే మురుగన్ భక్తులు ఎక్కువ ఉంటారు తమిళనాడులో. ఆలయాలను ఎట్లయినా కాపాడుకోవాలి. ఇది ఇవి మాత్రమే కాకుండా తిరుపరంకుండ్రం మురుగన్ ఆలయమే కాకుండా అన్ని మురుగన్ దేవాలయాలు మాత్రమే కాకుండా తమిళనాడులోని దేవాలయాల విముక్తి కోసం ఇంకా ఫైట్ చేయాల్సిందే తప్పదని హిందూ మున్నాని సంస్థ కొంచెం ముందుకు వచ్చింది. మిగతా సంస్థలన్నీ వచ్చినాయి. హిందువులు ఇప్పుడు ఐక్యమవుతున్నారు. అక్కడ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. దాదాపు ఆరు నెలలుగా రగులుతోంది. నాలుగు నెలల క్రితం ఒకసారి ఇట్లాగే చేశారు. ఇప్పుడు మాత్రం లక్షల్లో, ఐదు లక్షలకు పైగా మంది భక్తులు వచ్చారు. ఈ సందర్భంగా మన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని పిలిచారు. అన్నామలై వీళ్ళు కూడా పాల్గొన్నారు ఆ కార్యక్రమంలో. కొన్ని తీర్మానాలు చేశారు ఆలయాలను కాపాడుకోవడం లక్ష్యంగా, ముఖ్యంగా ఆక్రమణల మీద. కొండ అయితే పూర్తిగా ఈ ఈ కొండ అయితే పూర్తిగా ఆక్రమణ అయిపోయింది. ధైర్యంగా ఒక ప్రాచీనమైన కొండకు ధైర్యంగా వెళ్ళి దండం పెట్టుకోలేని స్థితి అక్కడ హిందూ అనేవాడు. అసలు కొండ పేరే మారుస్తున్నారు, సికిందర్ హిల్స్ అంటే మార్చేశారు. చూడండి, ఈ సెక్యులర్ పార్టీలు, ముఖ్యంగా సెక్యులర్ పార్టీలు వెళ్తున్న రాష్ట్రాల్లో చాలా దారుణం. వెస్ట్ బెంగాల్లో కూడా అసలు చాలా వివాదం నడుస్తుంది. వెస్ట్ బెంగాల్లో కూడా జగన్నాథ స్వామి టెంపుల్ ఆ ప్రసాదాలు ముస్లింలకు అప్పగించడం, తయారీ పంపిణీ విషయము, తర్వాత అక్కడ ఆరు వందల యాభై ఏళ్ళుగా జరుగుతున్న ఒక రథయాత్రను కూడా అడ్డుకుంటుంది, అనుమతి ఇవ్వలేదు వెస్ట్ బెంగాల్. అంటే సెక్యులర్ పార్టీలు పాలకులు ఉన్న రాష్ట్రాల్లో చాలా దయనీయంగా ఉంటుంది హిందువుల పరిస్థితి. హిందువుల విశ్వాసాలను ఏమాత్రం లెక్కలోకి తీసుకోకుండా పూర్తిగా minority appeasement, Muslim appeasement politics పాల్పడుతున్నారు నాయకులు. ఇక ఇప్పుడు తమిళనాడులో అయితే చెప్పక్కర్లేదు, సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తా అన్నాడు స్టాలిన్ అనేవాడు అక్కడ డిప్యూటీ సీఎం. ఇక ఏపీ డిప్యూటీ సీఎం నిన్నటి కార్యక్రమానికి హాజరైండ్రు. నాగుపాము బుస కొడితేనే చిట్టెలకలు పారిపోతాయి, ఆ రీతిలో పరమేశ్వరుడి మెడలోని నాగుపాము బుస కొడితే నాస్తికవాదులనే ఎలుకలు సైతం పత్తా లేకుండా పోతాయి. అది తిరుక్కురల్ సూక్తిని ఆయన కూడా ప్రస్తావించారు.
రాజకీయాల రాజకీయ లబ్ధి కోసము తప్ప అసలు మీరు మతాన్ని, ముఖ్యంగా హిందువు హిందువుగా ఉండొద్దా, హిందువుల విశ్వాసాలను అంటే ఒక ప్రభుత్వము, ఒక రాజ్యము లేదా పాలకుడు ఆ రాజ్యంలో ఉన్న ప్రజల విశ్వాసాలను గౌరవించాలి తప్ప రాజకీయ ప్ర ప్రయోజనాల కోసం ఉద్దేశపూర్వకంగా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సెక్యులర్ ప్రభుత్వాలు చేస్తున్న పని ఉద్దేశపూర్వకంగా కేవలం హిందువుల విశ్వాసాలను దెబ్బతీస్తున్నారు. అదే పవన్ కళ్యాణ్ మాట్లాడిండు, హిందూ మతాన్ని హిందూ దేవుళ్ళను విమర్శిస్తూ హేళనగా మాట్లాడడం లౌకికవాదం కాదు, నిజంగా అదే లౌకికవాదం అనుకునే దుష్ట శక్తులను పారదోలేందుకు హిందువులంతా ఐక్యమైతరిగా ఇక్కడ చూస్తున్నాము, నెక్స్ట్ కూడా జరగబోయేది అదే, ఇది కంటిన్యూ అవుతుందని చెప్పిండు ఆయన. హిందుత్వాన్ని ఉద్దేశపూర్వకంగా లక్ష్యం చేసుకోవద్దని కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు అక్కడ ఉన్న ప్రభుత్వానికి. హిందూ దేవుళ్ళని పనిగట్టుకొని విమర్శిస్తున్నారు వీళ్ళంతా నాస్తికవాదులు. అరేబియా నుంచి దేశంలోకి దిగుమతైన మతాలను, ఆ మతాలకు చెందిన దేవుళ్ళనేమో సమర్థిస్తారు అనే ధైర్యం మీకు లేదు, కానీ హిందువులను అంటారు అంత తేరగా ఉన్నాడా హిందువులు కానీ హిందువుల విశ్వాసాలు కానీ? సహనం అంటే చేతగానితనం కాదు, మేమందరం ఒక్కటైతే నాస్తికవాదులు పత్తా లేకుండా పోతారని గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు. ఇంతకుముందు కూడా ఉదయనిధి స్టాలిన్కి పవన్ కళ్యాణ్ అన్నాడు సనాతన ధర్మాన్ని నిర్మూలించేంత సీన్ నీకు లేదని చెప్పి. అసలు ఏంటి మరి ఏంటి నిన్నటి కార్యక్రమం అంటే మురుగ భక్తర్గల్ పేరుతో నిన్న మహానాడు పేరుతో కార్యక్రమం అయితే జరిగింది. అంటే మురుగన్ భక్తులు తమ ఐక్యతను చాటుకున్నారు నిన్నటి కార్యక్రమ వేదికగా. అంటే ఆలయాన్ని రక్షించుకోవడమే తమ ఉద్దేశం అంటూ సనాతన ధర్మ పరిరక్షణ, ముఖ్యంగా సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి మేము ఉన్నాము హిందువులం అంటూ నిజంగా అసలు ఎంత పెద్ద ఎత్తున హిందువులు తరలి వచ్చారో. ఆ మధ్య ఏపీలో కూడా అయింది కదా మన హిందూ చైతన్య సభ, అట్లా అచ్చంగా అంతకన్నా ఎక్కువ వచ్చారు తమిళనాడులో, విచిత్రంగా అంతకన్నా ఎక్కువ వచ్చారు తమిళనాడు సభకి. వాళ్ళ మెయిన్ డిమాండ్ తిరుపరంకుండ్రం, దాంతోపాటు మురుగన్ ఆలయాలు, దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న అన్ని ఆలయాలను కాపాడుకోవడం. అప్పుడైతే ఇరవై వేల మంది వచ్చారు స్వచ్ఛందంగా, అసలు ఎవరు ఎలాంటి పిలుపు ఇవ్వకుండానే వాళ్ళు నిషేధం విధించారు. అంటే శాంతియుత నిరసన కోసం వాళ్ళు వచ్చారు. జస్ట్ మదురైకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఫేమస్ అరుపదై అరుపడై అరుపదై అంటారు. అంటే ఆరు పవిత్ర ఆలయాలు అన్నమాట మురుగన్కి సంబంధించినవి. అన్ని వేల ఏళ్ల చరిత్ర కలిగినవి. పాండ్యులు, చోళులు, ఆ విజయనగర రాజవంశాల కాలంలో ఒక ప్రముఖ క్షేత్రాలుగా వెలిగినాయి ఇవన్నీ కూడా. హిందువుల ఒక ప్రముఖ క్షేత్రంగా, ఒక ఆ ధార్మిక క్షేత్రాలుగా వెలిగిన ఇవన్నీ కూడా సంగమ సాహిత్య సాహిత్యంలో కూడా ఈ క్షేత్రాల ప్రస్తావన ఉంటుంది. ఒక అవి చూస్తే తెలుస్తుంది ఆ పురాతన కట్టడాలు ఎంత ప్రాచీనమైనవో చూస్తే తెలుస్తుంది. అలాంటి చోట నిన్న మొన్న దర్గా పెట్టి, చిన్న దర్గా పెట్టి సికిందర్ షా పేరు మీద అని ఎవడి పేరు మీద పెట్టి సికిందర్ షా దర్గా అని పెట్టి మొన్న మొన్న రెండు వందల ఏళ్ళు కూడా అవ్వలేదు అది.
అంత పెద్ద ఆలయం పక్కన దర్గా పెట్టి ఆలయ ఉనికినే ప్రశ్నార్థకం చేసేలా, కొండను కూడా ఆక్రమించుకునేలా, కొండ పేరు కూడా మార్చేలా, ఎంత దారుణం అంటే మాంసాహారం అంట. సుబ్రహ్మణ్య స్వామి అంటే అది నాన్ వెజ్ దేవుడు కాదు సుబ్రహ్మణ్య స్వామి, మురుగన్ కాదు. కానీ వీళ్ళు మద్యము మాంసాహారం, వీళ్ళ డిమాండ్ అదే. జంతు బలులు ఇస్తున్నారంట వెళ్ళి. దర్గా ఉంది కదా, మరి దర్గా పెట్టుకున్నారు కదా, జంతు బలులు. అదే ఇప్పుడు ఈ మధ్య, ముందు నుంచి లేదు, అక్కడ కూడా జంతు బలులు ముందు నుంచి లేదు, ఈ మధ్య కొండ మీద జంతు బలులు. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకో రెండు చిన్న గుడులు కూడా ఉంటాయి. పైన పెద్ద ఆలయం కదా పురాతనమైంది, తర్వాత మధ్యలో కట్టారు కదా, కింద కూడా రెండు గుళ్ళు ఉంటాయి. అక్కడ ఎవరు భక్తులు హిందువులు వెళ్ళలేని పరిస్థితి, దీపం కూడా పెట్టలేని పరిస్థితి. ఇంకా అధికారిక నిర్మాణాలు కూడా కొనసాగు, వీళ్ళందరూ కట్టుకుంటున్నారు. ఇంకా ఇంకా దర్గా చుట్టుపక్కల కూడా ఇంకా నిర్మాణాలు వెలుస్తున్నాయి. అంటే పూర్తిగా కొండను ఆక్రమించే కుట్ర జరుగుతుంది అనమాట కనిపిస్తుంది. దీంతో హిందూ మున్నాని ఇంకా బీజేపీ కూడా కొంచెం సపోర్ట్ ఉంది అక్కడ, వాళ్ళకి సంఘీభావం తెలిపింది రాజకీయ పార్టీగా. హిందూ మున్నానితో పాటు అక్కడున్న హిందూ సంస్థలన్నీ కూడా ఇట్లా కదం దొక్కినాయి అనమాట. అసలు ఎంత ఘోరం అంటే వక్ఫ్ అయితే ఎప్పుడో క్లెయిమ్ చేసేసింది. ఇదేమో దాదాపు వెయ్యేళ్ల పైన చరిత్ర ఉంటే నూట ఇరవై రెండేళ్ల క్రితము ఈ అంతే రెండు వందల ఏళ్ళు కూడా కాదు. అంటే వక్ఫ్ ఎప్పుడో క్లెయిమ్ చేసేసింది చూడండి. అసలు వక్ఫ్ బోర్డు మొత్తం కొండను క్లెయిమ్ చేసేసింది, ఎప్పుడో క్లెయిమ్ చేసేసింది. రెండు వందల ఏళ్ళు కూడా కాలేదు దర్గా వచ్చి. ఇదేమో వేల ఏళ్ళుగా ఆలయం ఉండే, కొత్తగా జంతు బదులు బలులు మొదలుపెట్టి హిందువులను పైకి వెళ్లకుండా కొండ మీదకి రాకుండా పెత్తనం చేస్తూ నిత్యం జంతు బదులు నిత్యం జంతు బలులు అక్కడ. అసలు కొండకు పచ్చరంగు వేశారు, సగం కొండకు పచ్చరంగు పూర్తిగా. దీంతో స్థానిక యువకులు కదిలిండ్రు ముందు. చిన్న మందిరం, కింద మందిరం అయితే ఎప్పుడో కట్టేసుకున్నారు, నిత్యం దీపం పెడుతున్నారు. ఇప్పుడు దీపం కూడా పెట్టకుండా చూస్తున్నారు. భక్తుల తాకిడి మళ్ళీ పెరిగింది. మళ్ళీ తిరుపరంకుండ్రంకు మొదటి పూర్వ వైభవం వస్తుంది అని వాళ్లకు అర్థం కాగానే మళ్ళీ ఇంకా రాకుండా అడ్డుకోవడము, పెత్తనం చేయడము. కనీసం అంటే స్కంద షష్ఠి రోజు బతిమలాడి దీపం పెట్టాల్సిన పరిస్థితి స్థానికులు కొందరు. అట్లా హిందూ సంస్థల దృష్టికి వెళ్ళడంతో ఇంకా అందరూ కదిలారనమాట. అసలైతే ఎనభై ఏళ్ళ క్రితం వరకు కూడా స్కంద ఆ దర్గా ఉన్నా సరే స్కంద షష్ఠికి ఆ చిన్న టెంపుల్కి వెళ్ళి దీపం పెట్టేవాళ్ళు. స్వతంత్రం వచ్చిన నుంచి అసలు ఇంకా పరిస్థితి దారుణం అనమాట. అందులోనూ ద్రవిడ పార్టీల చేతులకి వెళ్ళిన తర్వాత, ద్రవిడ పార్టీ ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత ఇంకా కొత్తగా చెప్పేది ఏముంది? వాళ్ళ ఆక్రమణ పర్వం కొనసాగుతోంది, వాళ్ళ పెత్తనం ఆగుతలేదు, నిత్యం జంతు బలులు, అసాంఘిక కార్యకలాపాలు, అధికార పాలనా యంత్రాంగం పట్టించుకోదు, వాళ్ళకే మద్దతు. ఇప్పుడు ఈవో మహిళ అంట, అడిగితే పై అధికారులకు చెప్పుకోమందంట. ముందు వీళ్ళు నాలుగైదు నెలల క్రితం నుంచి కూడా నడుస్తుంది కదా ఇది. చాలా నిర్లక్ష్యంగా సమాధానం. కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా అని అనిందంట జంతు బలులను నిషేధించాలని. వీళ్ళు కోర్టుకు పోతే విచిత్రమైన తీర్పు కోర్టు కూడా, జంతువులను పైకి తీసుకెళ్లి బలి ఇవ్వకండి కానీ కింద వండుకొని తీసుకెళ్ళండి అన్నదంట.
కోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే పైన కోయకండి కానీ కింద వండుకొని తీసుకొని పోండి కొండ కింద. పోనీ ఆ కోర్టు ఇచ్చిన ఆ ఆదేశాలు కూడా పాటించని పరిస్థితి, మేకలను గొర్రెలను ఇంకేందో పైన తీసుకుపోయి కోస్తున్న పరిస్థితి. కోర్టు నిబంధనలను కూడా వాళ్ళు బేఖాతరు చేస్తున్నారు. వాళ్ళకి మద్దతు ఎవరు? ఇండియన్ ముస్లిం లీగ్ ఎంపీ అక్కడ ఇప్పుడు నవాజ్ నవాజ్ ఖానీ, స్థానిక ఎమ్మెల్యే, అది మనప్పరే కిందకు వస్తుందంట, డిఎంకే ఎమ్మెల్యే, స్థానిక డిఎంకే ఎమ్మెల్యే అబ్దుల్ సమద్ అతని పేరు. ఇంకా వీళ్ళిద్దరు అండతో ఎమ్మెల్యే మావాడే, ఎంపీ మావాడే, ఇంకేముంది, తిరిగేముంది. ఇంకా గత ఏడాది అయితే డిసెంబర్లో కొంచెం ఉధృతమైందని చెప్పొచ్చు. వాళ్ళే ఇంత చేస్తూ కొండను ఆక్యుపై చేసుకోవడానికి ముస్లింలే కొందరు ర్యాలీ నిర్వహించారు, హిందువులు అక్కడ వచ్చే ప్రయత్నం చేస్తున్నారని. వేల ఏళ్ల నాటి ఆలయానికి హిందువులు దీపం పెట్టడానికి వెళ్తుంటే వీళ్ళు నిరసన వ్యక్తం చేశారు. సికిందర్ హిల్ అని మార్చేసుకున్నారు పూర్తిగా కొండ పేరు, తిరుపరంకుండ్రం కాదు సికిందర్ హిల్స్. అంతేకాదు హిందువులను భయపెట్టడానికి జనవరి పద్దెనిమిది ఈ సంవత్సరం కూడా డిసెంబర్ నుంచి ఉధృతం అవుతుంది కదా, ఎస్డిపిఐ ఎస్డిపిఐ నేతృత్వంలో కొండ మీద ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారంట, సమావేశమే పెట్టుకున్నారంట. అందులో పార్టీ మళ్ళీ వీళ్ళు కోళ్ళు మేకలను తీసుకొని బలిచ్చుకుని రెచ్చగొట్టడానికి, హిందువులను రెచ్చగొట్టడానికి పెద్ద సంఖ్యలో కోళ్ళను మేకలను తీసుకుపోయి అక్కడే మీటింగ్ పెట్టుకుని అక్కడే దావత్ చేసుకున్నారనమాట వీళ్ళు. సోషల్ మీడియాలో కూడా అప్పుడు ఆ వీడియోలన్నీ వైరల్ అయినాయి, పోలీసులకు సమాచారం వెళ్ళింది. అప్పుడే హిందూ మున్నాని వాళ్ళు నిరసన తెలపడం, అది పెద్ద ఎత్తున వెళ్ళడం, వీళ్ళందరూ దాదాపు ఇరవై వేల మంది స్వచ్ఛందంగా వెళ్ళడం. అలా అప్పటి నుంచి వీళ్ళు కొంచెం కార్యాచరణ రూపొందించుకొని నిన్న ఒక్కసారిగా అంతమంది జమ అయిపోయి ఇంకా తగ్గేది లేదు, ఆలయాలను కాపాడుకోవాల్సిందే, సనాతన ధర్మాన్ని రక్షించుకోవాల్సిందే అని వాళ్ళందరూ నిన్న కదం దొక్కారనమాట. అందులో భాగంగా deputy C M A P deputy C M Pawan Kalyan కూడా పిలిస్తే వెళ్ళారు. అసలు చూడండి అద్భుతమైన ఆలయం, గిరి ప్రదక్షిణ జరిగేదంట అక్కడ. చూడండి గిరి ప్రదక్షిణ జరిగేదంట, కందషష్ఠికి శిఖరాగ్రహణ దీపం పెట్టేదంటే ఏదీ లేదు ఇప్పుడు. అలా ఎన్నో, ఇదంటే బయటకు వచ్చింది కానీ అలా ఎన్ని గుళ్ళు అసలు. అంటే మిగతా ఆలయాల ఆక్రమణ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కానీ ఈసారి పెద్ద ఎత్తున ఇంత స్వచ్ఛందంగా నాలుగు నెలల క్రితం అంత స్వచ్ఛందంగా అన్ని వేల మంది రావడానికి, ఇప్పుడు ఐదు లక్షల మంది రావడానికి కారణం ఏంటంటే అది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అవడం. ఎందుకంటే మురుగన్ సంప్రదాయం తమిళనాడులో ఎక్కువ. మీరు గమనిస్తే తమిళనాడులో ఆ మురుగన్ గుడులు చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళ పేర్లు కూడా ఆర్ముగం, షణ్ముగం, మురుగన్, సుబ్రహ్మణ్యన్ ఈ పేర్లు ఎక్కువ ఉంటాయి. అంటే తరతరాలుగా ఉన్న ఒక మానసికంగా ఉన్న భావన సుబ్రహ్మణ్య స్వామితో వాళ్ళది. అందులోనూ ఒక అతి ప్రాచీన ముఖ్యమైన ఆ ముఖ్యమైన మురుగన్ ఆలయాల్లో ఒకటైన ఈ ఆలయం, ఈ మందిరము ఈ స్థాయిలో పూర్తిగా ఇంకా చేజారిపోతుందని తెలిసి తెలిసేసరికి సీరియస్ అయిన భక్తులు స్వచ్ఛందంగా తరలి వచ్చినారు.
కేరళలో కూడా కేరళ కూడా పరిస్థితి చేజారిపోయింది. అయినా సరే శబరిమల ఇష్యూ అప్పుడు కూడా కోర్టు తీర్పును సైతం తప్పుపడుతూ మహిళా భక్తులు బయటకు వచ్చిండ్రు. మనం చూసిన వేలల్లో లక్షల్లో వచ్చినారు వాళ్ళు. పార్టీలు, ఎజెండాలు, సిద్ధాంతాలు ఎలా ఉన్నా ముఖ్యంగా మహిళా భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో. నిన్నటి తిరుపరంకుండ్రం విషయంలో కూడా ముందు నుంచి కూడా ఆ ఈ మురుగన్ ఆలయ ఉద్యమంలో ముందుంటున్నది మహిళలే. కొండ కోసం, ముఖ్యంగా తిరుపరంకుండ్రం కొండ కోసం అయితే పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తున్నారు ముందు నుంచి. ఈ ఆలయం మాత్రమే కాదు, ఆలయాల విముక్తి కోసం మేము ఫైట్ చేస్తామని చెప్తున్నారు. పడైవీడు అంటే ఆరు ముఖ్యమైన మురుగన్ దేవాలయాలే ఇప్పుడు వాళ్ళ లక్ష్యము. కోట్లాది రూపాయల ఆదాయం కూడా వస్తుంది ఆలయ ఆలయాలకి, ఎందుకంటే వేలల్లో భక్తులు, లక్షల భక్తులు సందర్శిస్తారు. సరే, వాటి విముక్తి అవుతా అవడం అంత ఈజీ కాదు. ప్రభుత్వం ఒప్పుకోకపోవచ్చు. ఆలయాలను వదులుకోవడానికి ఎట్లా ఒప్పుకుంటుంది? అన్ని కోట్లాది రూపాయల ఆదాయం వచ్చినప్పుడు మేమే నిర్వహించుకుంటాం, మా ఆలయాలు మీకు చేత కావట్లేదు, మా కొండలు పోతున్నాయి, మా ఆలయాలు పోతున్నాయి అని వీళ్ళు అన్నప్పుడు ప్రభుత్వం అంత ఈజీగా వదలదు. అక్కడున్న ప్రభుత్వం ఏంటో ఎవరో కూడా తెలుసు. అయినా సరే ప్రజలు మాత్రం తిరగబడుతున్నారు ఎక్కడికక్కడ. అంటే ఈ చైతన్యం అక్కడున్న నాస్తిక ప్రభుత్వాన్ని, హేతువాద ప్రభుత్వాన్ని, సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తానన్న డిప్యూటీ సీఎం ఉన్న ప్రభుత్వాన్ని మరి గద్దె దింపే స్థాయిలో ఈ ఉద్యమం కొనసాగుతుందా అన్నది చూడాలి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.